Hello everyone, welcome to our channel. ఈరోజైతే కునాఫా చేస్తున్నాను. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఈరోజైతే ఈ కునాఫాని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ కునాఫా కోసం అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోకి 1 గ్లాస్ వరకు పాలని వేసుకుంటున్నాను. పాలని వేసిన తర్వాత దీంట్లోకే 1 స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. అలానే 2 స్పూన్స్ వరకు షుగర్ని వేసుకోండి. కార్న్ఫ్లోర్ ఇలా డైరెక్ట్గా వేస్తే ఉండలు కట్టేస్తుంది అలా అనుకుంటే కొన్ని పాలలో మిక్స్ చేసి అయినా కలుపుకోవచ్చు. ఇలాగా కార్న్ఫ్లోర్ షుగర్ వేసిన తర్వాత మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులోకి చీజ్ని కూడా యాడ్ చేసుకోవాలి. చీజ్ని వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా చీజ్ అంతా మెల్ట్ అయిపోయే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ అలా బాగా కలిపితే చీజ్ కూడా మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఇలా మొత్తం మెల్ట్ అయిపోయి చిక్కగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ సన్న సేమియా వచ్చేసి పావు కేజీ వరకు అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి అమూల్ బటర్ క్యూబ్స్ ఉంటాయి కదా, వాటిని అయితే వేసుకుంటున్నాను. నాకైతే పావు కేజీ సేమియాకి 3 క్యూబ్స్ వరకు అయితే పట్టాయి. ఈ విధంగా మొత్తం ఇలా కలుపుకోవాలి బటర్ వేసిన తర్వాత. ఇలా బటర్ అంతా కలిపిన తర్వాత చూసారు కదా ఎలా అయిపోయిందో. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీలో కావాలనుకుంటే అంత సేమియాని బటర్ని యూస్ చేసి చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక పెనం తీసుకోవాలి. నాన్ స్టిక్ పెనం తీసుకుంటున్నాను. దీనిపైన కూడా బటర్ని అప్లై చేసుకోవాలి. మనం కునాఫాని వేసుకోవడానికి ఈ సేమియా అయితే ఎంత సైజులో వేసుకుంటామో అంతవరకు బటర్ని మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన సేమియాని వేసుకోవాలి. ఒక లేయర్ లాగా వేసుకోవాలి ఫస్ట్. ఈ విధంగా రౌండ్ షేప్లో మెల్లగా ఒత్తుకుంటూ చేసుకోవాలి. ఈ విధంగా ఒక లేయర్ వేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మనం ఇందాక చేసి పెట్టుకున్న పాలు చీజ్ మిక్చర్ని వేసుకోవాలి. ఈ చీజ్ని కూడా ఒక లేయర్ వేసుకోవాలి. ఈ చీజ్ని కూడా వేసిన తర్వాత ఇప్పుడు చీజ్ పైన కూడా మళ్ళీ సేమియాని ఇంకో లేయర్గా వేసుకోవాలి పైనుండి.
మంచిగా సేమియా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి ఈ చీజ్ని. ఇప్పుడు దీనిపైనుంచి మళ్ళీ సేమియాని వేసుకోవాలి. ఇంకో లేయర్ మొత్తం పైనుంచి వేసుకోవాలి. ఈ విధంగా మధ్యలో చీజ్ పెట్టేసుకొని పైన కింద ఈ సేమియాతో చేసేసుకోవాలి. ఇలా చేయితో మంచిగా రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఇలా చేయితో అనుకుంటూ మంచిగా షేప్ వచ్చేంత వరకు చేయితో ఇలా ఒత్తుకుంటూ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో ఉంచుకొని ఒక 5 మినిట్స్ అలా వన్ సైడ్ మంచిగా కాల్చుకున్న తర్వాత రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఒక ప్లేట్ సహాయంతో కానీ లేదంటే మరో కడాయికి కానీ బటర్ని అప్లై చేసుకొని మళ్ళీ ఇంకో కడాయిలో అయినా వేసుకోవచ్చు. నేనైతే పైన గిన్నె వేసుకొని గిన్నె సహాయంతో మళ్ళీ అదే పెనంపై మళ్ళీ కొద్దిగా బటర్ని అప్లై చేసుకొని మరోవైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇటువైపు కూడా ఒక 5 మినిట్స్ అలా ఉంచుకుంటే కునాఫా అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి షుగర్ సిరప్ కోసం అయితే ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని దాంట్లోకి తగినంత షుగర్ని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, షుగర్ వాటర్ను కూడా ఈ విధంగా పైనుంచి వేసుకొని కట్ చేసుకొని తింటే కునాఫా అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా కూడా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. షుగర్ సిరప్ అనేది ఒక 5 to 10 minutes అలా మరిగించుకొని ఈ విధంగా చల్లారిన తర్వాత ఈ సేమియా పైన వేసుకొని తినాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే కునాఫా అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా చేసుకొని ఇంట్లో అందరికీ కూడా పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా అయిపోతుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.